Welcome to tarot divine messages. Dear viewers, మీ పూర్వీకులు చేయలేని పనిని మీరు చేసి కార్మిక్ సైకిల్ని బ్రేక్ చేశారంటే కంగ్రాచులేషన్స్. ఏంటా పని అండ్ మీ పూర్వీకులు ఏం చేయలేకపోయారు ఆ టైంలో అనేది మనం డీటెయిల్గా చూద్దామండి, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వీడియో చూస్తున్నారో వాళ్ళు వాళ్ళ యొక్క పూర్వీకులు చేయలేని పనిని వాళ్ళు చేశారంట. పూర్వీకులలో చాలామంది అండి, చాలామంది న్యాచురల్గా ఇది అవ్వలేదు, ఫోర్స్బుల్ అండి, తప్పుకోలేదు వాళ్ళు, తప్పించేశారు వాళ్ళని. సాడ్ చేసి ఏంటి కడుపు నొప్పితో వాళ్ళకి తెలియకుండా డార్క్ ఎనర్జీస్ వాడి చాలామందిని తప్పించేశారండి. అండ్ ప్రజెంట్ మిమ్మల్ని కూడా అలాగే తప్పిద్దామని మీ ఓన్ పర్సన్ చూస్తున్నారండి, ఫ్యామిలీ పర్సన్సేనండి సాడ్ చేయడానికి. బట్ అప్పట్లో వాళ్ళ మీద వాళ్ళని చేయగలిగారు, బట్ ఇప్పుడు మీ మీద అది పని చేయట్లేదు. అండ్ వాటి నుంచి మీరు ఓవర్కమ్ చేస్తున్నారు. అవి ఏవి కూడా మీరు చేస్తున్న యాక్షన్స్ వల్ల, డివైన్ మీద నమ్మకం వల్ల, లేదా డివైన్కి మీరు చేస్తున్న రిచువల్స్ వల్ల ఏమైందంటే మీకు రావడమే కానీ మనీ మీ విషయంలో ఎవరు కూడా ఏది మీ దగ్గర నుంచి తీసుకోలేకపోతున్నారు. అండ్ ఫ్యూచర్లో కూడా అంతేనండి, మీ దగ్గరికి రావడమే కానీ మీ దగ్గర నుంచి ఎవరు ఏది తీసుకోలేరు. ఇంకా చెప్పండి ఏంజల్స్. సో అంతమంది మీతో పోరాటం చేస్తున్నా సరే మీరు నిలబడగలిగారు అండ్ మీరు ఏంటి అనేది అందరికీ చూపించగలిగారు అని చెప్తున్నారు. సో దీనికి గర్వంగా ఫీల్ అవుతున్నారంట. మీకు రావాల్సింది మీకు దక్కింది, మీ గౌరవం మీకు దక్కింది, అండ్ ఇంతమంది ఉన్నా సరే మీరు నిలబడగలిగారు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు అని చెప్పి మీ పూర్వీకులు స్వర్గస్థులైన వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారంటండి. ప్రజెంట్ మీరు వెళ్తున్న పాత్లో మీరు తప్ప మీ జర్నీని ఎవరూ మార్చుకోలేరు కదా. సో మీరు తీసుకునే డిసిజన్స్ మీద మీ యొక్క లైఫ్ పాత్ అనేది డిసైడ్ ఉంటుంది. మీ యొక్క చూస్ చేసుకున్న పార్ట్నర్ మీద మీ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ విషయంలో మీ ఫ్యామిలీలో ఇద్దరు పర్సన్స్ అండి, మీకు అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ వచ్చేలా చేయాలని చెప్పి మీ సెలబ్రేషన్ ఎలాగైనా సరే హార్ట్ బ్రేక్ చేయాలని చెప్పి చూసినందుకు మీ ఏంజిల్స్ స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి. ఒకరు బ్రదర్ ఫిగర్, ఒకరు ఫాదర్ ఫిగర్. అంటే ఆ ఏజ్ ఉన్నవాళ్ళు directly indirectly take as resonate. మీకు ఇంజస్టిస్ చేయాలి, మీకు ఎలాగైనా సరే ఇంజస్టిస్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. బ్యాక్ స్టాంప్ వేయలేరండి, ఛాన్స్ లేదు అసలు, ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరు. ఎస్, మిమ్మల్ని పంపించేద్దాం అనుకుంటున్నారంటే అవకాశము లేదు. ఊరు దగ్గర నుంచి, సొంత ఇంటి దగ్గర నుంచి పంపించేస్తే అవి ఆ విధంగా టాక్సిక్ ఆలోచిస్తున్నారు. దీనికి డివైన్ ఒప్పుకోరండి. ఈ విధంగా ఆలోచించే వాళ్ళకి ఏంటి అంటే స్టార్టింగ్లో మనీ వస్తాయనో అత్యాశ వల్ల ఏదో ఒక ఆశతో వాళ్ళు ఏదైతే చేస్తారో చివరికి వచ్చేసరికి వాళ్ళకి అది మిగులుదు, అవ్వ మిగులుదు, బువ్వ మిగులుదు. సో వాళ్ళు అలా ఎటు కాకుండా ఇంకో దాంట్లో ఇరుక్కొని జైలుకి వెళ్ళడమో, కాళ్ళు చేతులు ఎరగొట్టుకోవడం ఇలాంటివి చేస్తారండి. ఎవరు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. అత్యాశకి దురాశకి పోకూడదు. అత్యాశ అనేది డబ్బు మీద ఇది అనేది చాలా దూరం తీసుకెళ్ళిపోతుంది. ఎస్, క్రియేట్ చేయాలి అని చూస్తున్నారంట. కర్మ అనుభవించేస్తున్నారు వాళ్ళు. బ్యాక్ స్టంప్ వేయలేరని క్లియర్గా చెప్పేశారు. మీరు ఇంకా డే బై డే స్ట్రాంగ్ అవుతున్నారు. మిమ్మల్ని చూస్తుంటే వాళ్ళకి ఇంకా కడుపు మండిపోతుంది. మీరు ఇంకా స్ట్రాంగ్ అవ్వండి. మీరు ఇంకా ఒకటి కాదు ఒకటి చేసే దగ్గర 14 చేయండి. రెస్ట్ తీసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా? మీరు ఫ్యామిలీతో నిలబడ్డారు అండ్ మీకు సొసైటీ అనేది రెస్పెక్ట్ ఇస్తుంది. అండ్ మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకుంటున్నారంట. ఓకే, తను అలాగా తను ఇలాగా అని మీకంటే చిన్నవాళ్ళు కూడా మీ గురించి చెప్తున్నారంట, అక్క అలాగా అలాగా అని. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళ ఫేస్ ఎలా చూపించుకోవాలో అందరికీ. పాస్ట్ పర్సన్ విషయంలో కూడా ఇలాగే జరిగిందండి. వాళ్ళు ఏంటి అంటే జలస్గా ఫీల్ అయిపోయారు. అది మీ బ్యూటీకి కావచ్చు, క్యారెక్టర్కి కావచ్చు, మాట్లాడే విధానానికి కావచ్చు. ఏంటంటే వాళ్ళ పక్కన మీరు నుంచుంటే వాళ్ళు ఆనట్లేదు, దాంతో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి, వాళ్ళే ఒకలే వాళ్ళే ఇది అని చెప్పి చూపించుకోవాలనుకుంటున్నారంట. అండ్ ఈ పర్సన్ ఏంటి ఏంజిల్, ఈ విషయంలో ఇద్దరు కూడా తలకిందులు అయ్యారండి. మీ ఫ్యామిలీ పర్సన్లో ఫాదర్ ఫిగర్ అండ్ రిలేషన్షిప్ విషయంలో పాస్ట్ పర్సన్. ఇద్దరు టవర్ మూమెంట్లు చేయలేరు. అండ్ ఇద్దరు కూడా, ఇద్దరికి న్యూ బిగినింగ్ లేదు, దారి కూడా లేదు ఇద్దరికి, ఏ రకంగా కూడా దారి కూడా లేదు. ఎస్, వాళ్ళు పరిగెడుతున్నారు ఇప్పుడు తప్పించుకోవడానికి, ఏదో విషయంలో తప్పించుకోవడానికి పరిగెడుతున్నారు. మన విషయంలో, మీ విషయంలో ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదని చెప్పేసి. ఇంకా చెప్పండి ఏంజిల్, ఏంటి బ్రేక్ చేయలేకపోయారు. ఏ విషయంలో? రిలేషన్స్ విషయంలోనా? ఎస్, డబ్బుల విషయంలో. డబ్బుల విషయంలో మీ పూర్వీకులకు కొన్నిలో కొంతమంది బ్యాలెన్స్ చేయలేకపోయారంట. డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళంట. ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలిసేది కాదంట. డబ్బులు టైంకి అందే కాదంట. సో అలా కూడా ఒకరు ఇద్దరు వాళ్ళని వాళ్ళు తప్పుకున్నారంట వాళ్ళ లైఫ్ నుంచి. అంటే డబ్బులు కట్టలేక, డబ్బులు లేక, ఏం చేయాలో తెలియక, వాళ్ళ బాధలు వాళ్ళకి ఎలా వాళ్ళకి కట్టాలో తెలియక ఆ విధంగా చేసుకున్నారంట. డబ్బుల విషయంలో బ్యాక్ స్టాంప్ వేశారంటండి. ఓకే, నమ్మక ద్రోహం చేశారంట. ఓకే, ఇంకా చెప్పండి ఏంజల్స్. ఫ్యామిలీని నమ్మించి పని కూడా తీయించారంట. పనిని తీయించేశారంట. వాళ్ళు చేస్తున్న పనిని ఎదిగిపోతారని, వాళ్ళకి పేరుందని చెప్పి కావాలని వాళ్ళు చేస్తున్న పనులను తీపిచ్చేసేవాళ్ళంట. ఇంకా చెప్పండి ఏంజిల్. ఎస్, మనీ సంపాదించేసుకుంటారని పనులు తీపిచ్చేసేవాళ్ళంట. డార్క్ ఎనర్జీస్ చేసి గతంలో తీపించేశారంట. ప్రస్తుతం అనుకుంది జరగట్లేదు. సేమ్ అదే కార్మిక్ ఫ్యామిలీ రిపీట్ అవుతుందండి. మీ పాస్ట్లో పర్సన్స్ ఎవరైతే మీ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు ఉన్నారో వాళ్ళ దగ్గర పాలేర్ల కింద చేసిన వాళ్ళు అండ్ వాళ్ళకి క్లీనింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏంటంటే నమ్మించి డబ్బులు తీసేసుకొని ఇవ్వకపోవటం, ఈ విధంగా చేసి డబ్బుల కోసమే వాళ్ళని తప్పించారు కొంతమంది. కొంతమంది ఏమో డబ్బులు రాకుండా చేశారు, కొంతమంది ఏమో డబ్బులు తీసుకొని ఇబ్బంది పెట్టారు. ఈ విధంగా డబ్బుల కోసం చేసిన ఫ్యామిలీ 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 తర్వాత వాళ్ళు ఏమయ్యారంటే ప్రస్తుతం వాళ్ళు కూడా అదే పని మీదే ఉన్నారు, తెలిసి తెలియక. ఇదే డార్క్ ఎనర్జీస్ వాడి మీ విషయంలో డబ్బులు, జాబు, మనీ లేకుండా చేయాలి, ఫ్యామిలీ తలకిందులు చేయాలి అని అనుకుంటున్నారంట. బట్ అదేది జరగట్లేదు, జరగట్లేదు. కట్ చేయలేరండి. ఈ లైఫ్ టైంలో కట్ చేయలేరు. మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ సోల్మేట్ని కట్ చేయలేరు, మీ లైఫ్లో వచ్చే స్టెబిలిటీని కట్ చేయలేరు. ఇది పక్కా కన్ఫర్మేషన్ అండి, ఏంజల్ కన్ఫర్మేషన్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? మీ స్టార్కి బ్యాక్ స్టాంప్ వేయడానికి ఏ రకంగా కూడా వాళ్ళకి దారి లేదండి. మీరు ఏదైతే నేమ్ ఉందో, ఏదైతే మీ యొక్క క్యారెక్టర్ ఉందో ఆ విషయంలో మీ పేరు కానీ పరువు కానీ తీయడానికి డార్క్ ఎనర్జీస్ అయ్యి కూడా పనిచేయవు. అండ్ అవి రివర్స్ అయిపోయిన వెంటనే అండ్ వాళ్ళకి దారి కూడా లేదు, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి అండ్ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.